నమస్తే అండి, నేను doctor Amrutha, consultant pathologist, Arogya hospitals, Khammam. ఈరోజు మనం FNAC గురించి తెలుసుకుందాం. FNAC అంటే ఫైన్ నీడిల్ ఆస్పిరేషన్ సైటాలజీ అంటారు. అంటే ఎక్కడైనా ఏదైనా కణితి కానీ గడ్డ కానీ స్వెల్లింగ్ కానీ ఉంటే దాన్ని ఒక నీడిల్ ద్వారా మెటీరియల్ ఆస్పిరేట్ చేసి స్లైడ్ మీద స్ప్రెడ్ చేసి స్టెయిన్ చేసి చూసే పద్ధతిని ఫైన్ నీడిల్ ఆస్పిరేషన్ సైటాలజీ అంటారు. ఈరోజు మనం ఆ పద్ధతి ద్వారా ఎలా ఆస్పిరేషన్ చేసి మెటీరియల్ ఎలా తీస్తారో చూద్దాం. సో దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని అంటే, ఏదైనా కణితిని ముందుగానే మినిమల్ ఇన్వేసివ్ పద్ధతి, అంటే ఎక్కువగా కటింగ్, పీలింగ్, OT procedure లాంటివి కాకుండా జస్ట్ ఒక ఫైన్ చిన్న నీడిల్ తోటి ఆస్పిరేట్ చేసి టెస్ట్ చేసే పద్ధతి fine needle aspiration cytology. And ఇది OPD basis మీద చేయొచ్చు అండ్ పేషెంట్కి కూడా ఎక్కువగా ఇబ్బంది జరగదు. అమ్మ కోటమ్మ గారు, ఇవాళ మీకు FNAC test చేస్తున్నాము. చిన్న నీడిల్ 2 నిమిషాలలో అయిపోతుంది. మీరు కదలకూడదు, మింగకూడదు, సరేనా? థైరాయిడ్ నుంచి సిస్ట్ ఆస్పిరేట్ చేసాం. సో ఇది మనకు వచ్చింది కొలాయిడ్ బేస్డ్ ఆస్పిరేట్. సో దీన్ని మనము సైటోసెంట్రిఫ్యూజ్ చేసి స్మియర్స్ ప్రిపేర్ చేసి స్టెయిన్ చేసి చూస్తాం. సో దీంట్లో మనకి లీషన్ ఏంటి, థైరాయిడ్కి సంబంధించిన లీషన్ ఏంటిది ఇది అనేది కేటగరైజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా స్లైడ్ మీదకి మెటీరియల్ని తీసుకొని ఆస్పిరేట్ చేసిన మెటీరియల్ని స్మియర్ చేసుకున్న తర్వాత స్టెయిన్ చేసే పద్ధతి మరియు మైక్రోస్కోపీలో చూసి రిపోర్ట్ చేసే పద్ధతిని ఫైన్ నీడిల్ ఆస్పిరేషన్ సైటాలజీ అంటాం. Thank you.